Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel Sindhuja's world. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో తమిళ చూసారు కదా, ఎస్ అండి, ఈ రోజైతే తోటకూర ఉల్లికారం చేయబోతున్నాను. తోటకూర ఉల్లికారం వచ్చేసి కొంచెం డిఫరెంట్గా చేయబోతున్నాను. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. అంటే రెసిపీస్ అయినా, స్టిచ్చింగ్ బ్లాగ్స్ అయినా ఏవైనా సరే కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా చేసి పెడతానండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. తర్వాత ఇందులో చూడండి, ఒక పెద్ద సైజ్ 2 టమాటాలు తీసుకున్నాను. కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి గుప్పెడంత కరివేపాకు వేసుకోవాలి. మీ హ్యాండ్ ఫుల్ వేసుకోవాలండి. మీ హ్యాండ్ ఎంతైతే ఉంటుందో కరివేపాకు వేసుకోవాలి, అంటే ఫ్లేవర్ బాగుంటుంది అందుకని. నెక్స్ట్ వచ్చేసి చిల్లీ పౌడర్ అండి, ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. చూడండి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ అండి. సాల్ట్ అయితే మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. చూడండి, నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పసుపు అండి. చూడండి, పసుపు హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. చూడండి, నెక్స్ట్ ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి. ఎల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. చూడండి, సో ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్సీ పట్టుకోవాలండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. చూడండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి తాలింపు గింజలు వేసుకోవాలండి. చూడండి, నెక్స్ట్ ఒక 3-4 ఎండుమిర్చి వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే మనం గార్లిక్ వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఇది కొంచెం వేసుకోవాలన్నమాట. చూడండి, మంచిగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, అది ఇప్పుడు యాడ్ చేసుకోవాలి.
మనం ముందుగానే పసుపు వేసుకొని గ్రైండ్ చేసి పట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు పసుపు వేయాల్సిన అవసరం ఏం లేదండి. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మంచిగా మగ్గించుకోవాలండి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత చూద్దామండి. చూడండి, మంచిగా మగ్గిపోయింది. ఆయిల్ కూడా పైకి సపరేట్ అయింది చూడండి. ఇప్పుడు తోటకూర యాడ్ చేసుకోవాలండి. తోటకూర వేసిన తర్వాత కలపొద్దండి, కొంచెం ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. మనం ముందుగానే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదండి, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. సో ఆకుకూర వేసేసి మంచిగా మగ్గించుకోవాలి. చూడండి, 1 మినిట్ తర్వాత మూత తీసి మంచిగా కలుపుకోవాలండి. జస్ట్ తోటకూర వేసి మగ్గించుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మంచిగా కలుపుకోవాలి. మా కిచెన్ చూసి భయపడకండి, మా కిచెన్ ఇలాగే ఉంది, చిన్నగా ఉంది కాబట్టి ఇలా ఉంది, కొంచెం ఇగ్నోర్ చేయండి. చూడండి, కలుపుకున్నాం కదా. ఇప్పుడు మంచిగా మూత పెట్టి ఫస్ట్ మనము 2 నిమిషాలు ఉడికించుకున్నాం కదా, తర్వాత మూత పెట్టి ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. 5 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, మంచిగా ఉడికింది. మంచిగా చూడండి ఎంత బాగా మగ్గిపోయింది. ఆయిల్ కూడా పైకి సపరేట్ అయింది చూడండి. ఇంక ఇందులో వేరే ఏం వేయాల్సిన అవసరం లేదండి. సో సింపుల్గా మంచిగా ఆకుకూర వేసేసి మంచిగా ఉడికించుకోవాలి, అంతే అండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ తోటకూర ఉల్లికారము. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ వచ్చిన వాళ్ళు స్కిప్ చేయండి, రాని వాళ్ళు మాత్రం కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో అయిపోయిందండి రెసిపీ చేయడము. చూడండి ఎంత బాగా వచ్చిందో చూపిస్తాను. సో అయిపోయిందండి, రెడీ అయిపోయింది చూడండి. ఇంతే అండి, సింపుల్, చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. చూసారా, రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. సో చూస్తుంటేనే నోరూరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అని అనిపిస్తుంది. సో చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. ఎప్పుడైనా రైస్ కొంచెం పెట్టుకొని కర్రీ ఎక్కువ వేసుకొని తినాలి, చాలా మంచిదన్నమాట అలా తింటే. ఆకుకూరని ఎక్కువ బాయిల్ చేయొద్దండి, 50% మాత్రమే బాయిల్ చేయాలి. ఎక్కువ ఉడికిస్తే ఏంటంటే అందులో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ పోతాయి అన్నమాట. సో ఎక్కువ ఉడికించొద్దు, 50% మాత్రమే ఉడికించాలి ఆకుకూరల్ని, గుర్తుపెట్టుకోండి. సో అదనమాట. బా అబ్బా, గబగబా తినేసేయాలి, చాలా బాగుంది. అబ్బా ఎంత బాగుందో అసలు, చాలా టేస్టీగా ఉంది.
డబ్బులు
నాకు అన్నం వద్దు అన్నం.
మా పిల్లలు ఆకుకూరలు తినరండి. తినేటప్పుడు ఆకులాకులు వస్తాయి కదా, కాబట్టి వాళ్ళకి తినాలనిపించదు ఎందుకో ఏమో మరి. ఆకుకూరలు ఏ వండినా సరే దగ్గరుండి మరీ తినిపిస్తాను అనమాట మా పిల్లలకి. ఎందుకంటే వాళ్ళు తినరు, ఆకులాకులు ఉంటుందని. సో అందుకని దగ్గరుండి మరీ తినిపిస్తాను. పిల్లలకి ఏమైనా నాన్ వెజ్ కావాలి, నాన్ వెజ్ ఉంటే చాలు, ఇంకా వాళ్ళకి ఏం అవసరం లేదు అట్లుంటుంది అనమాట మా పిల్లలతోటి. ఎప్పుడైనా ఆకుకూర వండిన అనుకో మా ఇంట్లో, ఇంకా నేను తింటేనే అది అయిపోతుంది అనమాట కర్రీ, అట్లుంటుంది అనమాట. మా ఆయన కూడా ఎక్కువ తినడు ఆకుకూరలు, నేనే తినేది. నాకు ఇష్టం ఆకుకూరలు అంటే. చాలా బాగుంది. అబ్బా ఎంత బాగుందో, అమృతం తిన్నట్టే ఉంది. నోట్లో వేసుకొని ఇట్లా మెల్ట్ అయిపోతుంది. నిజంగా అండి, మీకు చెప్పాలని చెప్పట్లేను, కర్రీ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా తెలియకపోతే చూసి ట్రై చేయండి, సూపర్ ఉంది, చాలా బాగుందండి. చూసారా, తినిపిస్తారా అంటే వద్దొద్దు నాకు ఆకుకూరలు నాకు నచ్చదు, ఆకుకూరలు పెట్టకు నాకు, ఇట్లా ఆకులు వస్తాయి కదా ఆకులు పెట్టకు అని చెప్తున్నాడు. ఎలా అండి ఇలా అయితే? ఆకులు ఏం పెట్టాను కానీ రా, ఇగో చూడు చప్పిడి
నువ్వు పెడతావు. నీకు పళ్ళు
లేదు, ఇవి అటు చూడండి, ఎంతసేపు ఉన్నా చప్పిడి పెట్టు చప్పిడి పెట్టు అంటారు.
ఓన్లీ పెరిగేస్తావు.
అందుకని వాళ్ళ కోసమైనా నాన్ వెజ్ చేస్తాను అనమాట. అది చూడండి మొత్తం తినేస్తున్నా, అంత బాగుంది. ఇంకా లాగ్ చేస్తే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. సో అదనమాట. రెసిపీ అయితే చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. సో ప్లీజ్ మీరు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంది. గుర్తుంది కదా, లైక్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడం, కామెంట్ చేయడము అస్సలు మర్చిపోవద్దండి. సో ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినందుకు చాలా అంటే చాలా thanks అండి. సో ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూసారా మొత్తం తినేసాను.
చాలా బాగుంది. You must try it.
ఎగిరిపోతుంది.
So ఇదండి ఇవాళ వీడియో, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా వరకు చూస్తున్నారు బట్ లైక్ కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ కామెంట్ చేయడం వల్లనే నాకు ఇంకా వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. సో ప్లీజ్ దయచేసి స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. సో అదనమాట. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.
నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then bye.